Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఒకటి పాల పళ్ళు, మరొకటి వచ్చేసి రెండు పళ్ళ కూడా వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో అయితే అమ్ముడుపోవడం జరిగింది. మరి కొనుగోలు చేసినటువంటి వారు వచ్చేసి రేపల్లి వారు, బాబు పాషా గారు. మరి రేపల్లి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మరి మీకు సేద్యానికి అమ్మనికినా మళ్ళీ బేరానికినా?
బేరానికి.
మరి మొత్తానికి 95,000 ఫ్రెండ్స్. మరి 95,000కి అయితే కొనుగోలు చేశారు. మరి అమ్మినటువంటి రైతులు అయితే కొంచెం ఏడున్నాడు. ఈయనేనా? నీదేనా? ఎక్కడన్నా మీది? కాకులారం. నువ్వు రైతా వ్యాపారమా? రైతే. అన్న 95,000కు కొనుగోలు చేశారు. మరి మంచి సైజులో ఉన్నటువంటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళ కోడలు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఒకసారి నెంబర్ చెప్పండి అనేది.
9381.
9381.
6464.
6464.
33.
33. మరి సారీ, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. దుళ్ళు అయితే చాలా బాగున్నాయి. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీరిని అయితే సంప్రదించవచ్చు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు market, Wanaparthy district, Telangana state. Market చాలా అంటే చాలా రద్దీగా ఉంది. రేట్లు మండిపోతున్నాయి.
ఎక్కడ పోవాలి? ఎక్కడ పోవాలి? ఎక్కడ పోతాయి?
పెద్ద భయన ఏమంటారు ఏమనంటే 1000 2000 కాదు, ఒక 5,000 ఇస్తే అయిపోతుంది అని అంటారు పెద్ద పైన.